శ్రీమాత్రే నమః. BRAHMA VAAKKU YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. మంచి గుణాల వల్ల వారి వంశంతో పాటు సమాజానికి గొప్ప కీర్తి ప్రతిష్టలు వస్తాయి. అడవిలో గంధము చెట్టు ఉండడం వల్ల దాని సువాసన అడవంతా వ్యాపిస్తుంది. అదేవిధంగా ఎవరి వంశంలోనైనా గుణవంతుడు జన్మించినట్టయితే వారి సద్గుణాల వల్ల ఆ వంశము కీర్తి ప్రతిష్టలు పొందుతుంది. ప్రతి యుగంలో ఒక మహాపురుషుడు జన్మిస్తాడు. శాక్య వంశానికి చెందినటువంటి శుద్ధోదన మహారాజుకు కలిగిన కుమారుడే సిద్ధార్థుడు. మనిషి యొక్క దుఃఖ విముక్తి కారణాన్ని తెలుసుకోవడానికి సర్వసంపదలు, రాజ్యము, భార్యాపిల్లల్ని సైతము వదిలి కఠోర తపస్సు చేసి గౌతమ బుద్ధుడయ్యాడు. అహింస పరమార్థాన్ని లోకానికి చెప్పినటువంటి మహానుభావుడు. ఆయన పేరు మీదనే వెలిసినటువంటి బౌద్ధ మతము ఖండాంతరాలు దాటి వ్యాపించింది. సిద్ధార్థుడు అహింసా గుణానికి నిదర్శనం. ఒకనాడు ఉద్యానవనంలో తిరుగుతున్నాడు. అదే ఉద్యానవనంలో ఇంకొక వైపు సిద్ధార్థుడికి బంధువైనటువంటి దేవదత్తుడు కూడా తిరుగుతున్నాడు. దేవదత్తుడి యొక్క స్వభావము క్రూరమైనది, నీచమైనది. అవకాశం ఎప్పుడొస్తే అప్పుడు గౌతమ బుద్ధుణ్ణి అవమానించాలని సిద్ధంగా ఉన్నటువంటి వాడు. అలా ఉద్యానవనంలో తిరుగుతూ ఉన్నాడు. అక్కడే హాయిగా విహరిస్తున్నటువంటి ఒక హంసను చూసి బాణం వేశాడు. ఆ హంస బాణపు గాయముచే బాధపడుతూ అతి కష్టం మీద ఎగురుతూ సిద్ధార్థుడు ఎక్కడైతే తిరుగుతున్నాడో ఆయన ముందు వచ్చి గిలగిలా తన్నుకుంటూ కింద పడిపోయింది. వెంటనే సిద్ధార్థుడు ఆ హంసను తన చేతిలోకి తీసుకొని బాణాన్ని తొలగించి గాయానికి కట్టుకట్టి దాన్ని నిమురుతూ ఉన్నాడు. దాన్ని సేద తీరుస్తున్నాడు, సపర్యలు చేస్తున్నాడు. అంతలోనే అక్కడికి దేవదత్తుడు వచ్చి, ఆ హంస నాది, దాన్ని నేను వేటాడాను కాబట్టి అది నాది అన్నాడు. అనగానే గౌతముడు అన్నాడు, కాదు కాదు, ఇది నా ముందు గాయంతో వచ్చి పడింది, దాన్ని నేను బాణం తొలగించి దానికి నేను కట్టుకట్టాను, దీన్ని రక్షించాను కాబట్టి ఇది నాది అన్నాడు. ఇలా ఇద్దరు నాది నాది అనుకుంటూ ఈ వాదన రాజుగారి యొక్క రాజ్యభవనం చేరింది. రాజుగారు సమావేశపరిచి, ఒకరేమో తన కుమారుడు, ఇంకొకరేమో తన బంధువు, మరి ఎవరికి న్యాయం చెప్పాలా? అందుకే వెంటనే ఆలోచన చేసి సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశపు మధ్యలో ఒక ఎత్తైన పీఠం మీద హంస నుంచి ఒకవైపు దేవదత్తుడు, ఇంకొక వైపు సిద్ధార్థుడు నిలబడి హంసను తన దగ్గరికి వచ్చేటట్టుగా పిలవమన్నారు. ఇలా దేవదత్తుడు సిద్ధార్థుడు హంసను తన దగ్గరకు రమ్మని చెప్పేసి పిలుస్తూ ఉన్నారు. ఆ పిలుపులో దేవదత్తుడి యొక్క కఠినమైన స్వభావం కనిపిస్తుంది. సిద్ధార్థుడి యొక్క కరుణామయమైనటువంటి పిలుపు వినబడుతుంది. మూగజీవి అయిన ఆ హంస వివేచనతో. ఎవరైతే తనను గాయపరిచారో వారు బ్రతిమిలాడినా వాళ్ళ దగ్గరకు వెళ్ళలేదు. ఆప్యాయతతో పిలుస్తున్నటువంటి గౌతముణ్ణి చూసి ఆ పీఠంపై నుండి ఎగిరి వచ్చి సిద్ధార్థుని యొక్క చేతులలో వాలింది. శుద్ధోదన మహారాజు తీర్పు న్యాయమైనది, ధర్మమైనదిగా ప్రజలందరికీ తోచింది. అందరూ సంతోషించి వెళ్ళిపోయారు. ఎవరి వంశంలో అయితే గుణవంతుడు జన్మిస్తాడో వారి వంశము చిరకాలము కీర్తి ప్రతిష్టలతో వెలుగొందుతుంది. శాక్యవంశంలో శుద్ధోదన మహారాజుకు కొడుకుగా జన్మించినటువంటి సిద్ధార్థుడి వల్ల వారి వంశానికి గొప్పగా కీర్తి వచ్చింది. అందుకే అహింస వల్ల, దయా కరుణ చూపెట్టడం వల్ల వచ్చినటువంటి కీర్తి శాశ్వతమైనది. అహింస పరమో ధర్మ అంటారు. గాంధీ గారు కూడా అహింసావాదిగా ముద్రపడ్డారు. చిన్ననాటి నుండే మన పిల్లలకు భూత దయ, ముఖ్యంగా నోరు లేనటువంటి జీవులు ఏవైతే ఉన్నాయో వాటిపైన దయా కరుణ కలిగేటట్టుగా వారికి బోధన చేయాలి. సర్వే జనా సుఖినో భవంతు.